Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మామిడికాయ తురుము పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాను. 2 కాయలు ఉన్నాయండి మా ఇంట్లో. ఈ 2 కాయలతో ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పచ్చడిని మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చేసి చూపిస్తాను. ముందుగా ఈ మామిడికాయల్ని ఇక్కడ రౌండ్గా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసి తుడిచి పెట్టుకున్నానండి. చక్కగా ఆరిపోయినాయి అన్నమాట. ఇప్పుడు దీనిపైన పీల్ తీసేసుకొని తురుముకుందాము. పీల్ మొత్తం నీట్గా తీసేసుకున్నాను. ఇప్పుడు తురుముకుందాము. మామిడికాయల్ని తురుముకొని ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని కొలుచుకుందామండి. ఈ కప్పు తీసుకున్నాను. ఇలా నిండుగా కొలుచుకున్నాను. ఈ కప్పుతో 2 కప్పులు అయిందండి. ఇప్పుడు ఈ తురుములోకి కావలసిన ఇంగ్రీడియంట్స్ని చూపిస్తానండి. ఈ పచ్చళ్ళలోకి ఆవ పొడి కోసం ఆవాల్ని 2 స్పూన్లు తీసుకున్నానండి. ఇవి పచ్చివేనండి. అలాగే 1 స్పూన్ మెంతులు తీసుకున్నాను. ఇవి ఫ్రై చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే 2 స్పూన్లు ఉప్పు తీసుకున్నానండి. ఇది కళ్ళుప్పు అండి, ఎండబెట్టుకొని మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇది 2 స్పూన్లు తీసుకున్నాను. అలాగే 2 స్పూన్లు కారం కూడా తీసుకున్నాను. ఈ కారం అయితే మా ఇంట్లో ఆడించిందండి, చాలా స్పైసీగా ఉందన్నమాట. అందుకనే 2 స్పూన్లు తీసుకున్నాను. మీ టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కారం అనేది మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే రెండు రెండు స్పూన్లు తీసుకున్నాను. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. కొన్ని దంచి పెట్టుకున్నాను. ఇవి తాలింపులో వేసుకుందాము. ఈ మెంతులు ఆవాలు ఉన్నాయి కదండి, ఈ రెండింటిని మిక్సీ పట్టుకుని తీసుకొస్తాను. ఇదిగోండి, మెంతులు ఆవాల్ని ఎలా పౌడర్ చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తానండి. ఇప్పుడు ముందుగా తురుము పెట్టుకున్న ఈ మామిడి తురుముని బౌల్లో వేసేసుకుందాము. ఇది ఇన్స్టెంట్ పచ్చడే కదండి, మనం చేసిన వెంటనే తినేయచ్చు అనమాట. ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, ఒక 10 డేస్ అలా ఉంటుంది. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అలాగే తీసి పెట్టుకున్నాం కదా కారం, ఈ కారం వేసేసుకుందాము. ఉప్పు కూడా వేసేసుకుందామండి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాము. అలాగే మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ను కూడా ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని ఈ తురుముకు పట్టేటట్లుగా మంచిగా కలిపేసుకోవాలి. చూసారు కదండి, మంచిగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి తాలింపు చేసుకుందామండి. తాలింపు కోసం ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం మామిడికాయ తురుముని కొలుచుకున్నాం కదండి, అదే కప్పుతో 1 కప్పు నిండా ఆయిల్ వేస్తున్నాను. ఈ తాలింపుకి గ్రౌండ్ నట్ ఆయిల్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. 1 స్పూన్ ఆవాలు వేసుకుంటున్నానండి. 3 ఎండుమిర్చిని చిన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. కొంచెం పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను 1 స్పూను. ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నానండి.
లైట్గా ఫ్రై అయినాయి కదా, సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి. ఓకే అండి, తాలింపు చల్లారిపోయింది. ఇప్పుడు ఈ పచ్చళ్ళలో వేసుకొని కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకుందాము. ఈ 2 కాయలే ఉన్నాయి అన్నమాట మా ఇంట్లో, అందుకని ఇలా చేశానండి. తురుము పచ్చడి అంటే మాకు చాలా ఇష్టం అన్నమాట. ఈ తురుము పచ్చడి ఇన్స్టెంట్గా చేసుకొని తినేయచ్చు అనమాట. కాకపోతే ఈ ఉప్పు కారం చక్కగా ఈ పచ్చడికి పట్టేటట్లుగా ఒకరోజు ఉంచుకుంటే కొంచెం బాగుంటుంది. ఇంకా ఈ వెల్లుల్లిపాయలు ఇలా వేసుకున్నాం కదండి, మనం తినేటప్పుడు చక్కగా ఈ పచ్చడిలో ఊరి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మంచి ఫ్లేవర్ కోసం కొన్ని దంచి వేసుకున్నాను తాలింపులో. నేనైతే ఉప్పు కారం 2-2 స్పూన్లు వేసానండి. మీరు ఒకసారి నెక్స్ట్ డే చూసుకొని ఒకసారి సరిపోకపోతే కనుక మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ డే మళ్ళీ చూపిస్తాను మీకు. చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చేసి ఎంత బాగుందో. నేను ఈ పచ్చడిలో 2 స్పూన్లు ఉప్పు, 2 స్పూన్లు కారం కలుపుకున్నాను కదండి. ఇప్పుడు కొంచెం తక్కువైందనమాట, ఇంకో స్పూన్ వరకు పట్టిద్ది ఉప్పు. ఈ స్పూన్ కలిపేసుకుంటున్నాను. చూసారు కదండి, క్యూట్ జాడీలో ఇలా పెట్టుకున్నాను పచ్చడిని. చాలా చాలా టేస్టీగా ఉందండి పచ్చడి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నచ్చిందా మీకు? నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.